నమస్తే, నేను మీ Kowsar Jahan. మనం పెట్టిన వీడియోలోనో పోస్ట్లోనో పొరపాటుగా అది మోదీకి వ్యతిరేకంగానో మోదీకి విమర్శించినట్లుగానో ఉంది అంటే మాత్రం ఇంకా విపరీతంగా తిట్లు వచ్చి పడతాయి, కామెంట్లు వచ్చి పడతాయి, దూషణలు వచ్చి పడతాయి, ట్రోల్ చేస్తారు, నానా యాగి చేస్తారు సోషల్ మీడియాలో. అలాగే మోదీకి సంబంధించి ఏమైనా మీటింగ్లో, ర్యాలీలో, ఏమైనా కార్యక్రమాలు జరిగినప్పుడు వందల్లో, వేలల్లో, లక్షల్లో జనాలు గుంపులు గుంపులుగా వస్తారు, మోదీ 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 అనుకుంటూ. మరి అదంతా చూస్తే వీళ్ళు చెప్తున్న నాలుగు వందలు ఏం కర్మ, ఐదు వందలు దాటచ్చు అని కూడా అనిపిస్తుంది, అనిపించింది కూడా. మరి కట్ చేస్తే ఫలితాల్లో మూడు వందలు కూడా దాటలా. అంటే మరి వీళ్ళందరూ హాహాకారాలు, నినాదాలు చేసిన వాళ్ళందరూ ఏమయ్యారు? మోదీకి గుళ్ళు కట్టి పాలాభిషేకాలు చేసి హారతులిచ్చి మోదీ దేవుడు, మోదీ గాడ్ అని చెప్పేసి హడావిడి చేసిన వీళ్ళందరూ ఓట్లు వేయలేదా? అంటే ఈ ఈ ఇమేజ్ మొత్తం, ఈ అభిమానం మొత్తం ప్రజలది కాదా? అంటే ఫేక్ ఇమేజా? B J P and co, Modi and team, paid ఆర్టిస్టులు చేసిన హడావుడియా? సోషల్ మీడియాలో ఎలాగో మనకు తెలుసు, వాళ్ళ IT cells, వాళ్ళ వాట్సాప్ యూనివర్సిటీలు వాళ్ళు ప్రచారం చేసుకుంటారు. కానీ మీటింగుల్లో, ర్యాలీల్లో కూడా జనాలను చూసాం. అంటే డబ్బులిచ్చి తరలించిన జనాలు వీళ్ళు చేసిన హడావుడి తప్ప వాస్తవంగా ప్రజల్లో అంత ఇమేజ్ ఏమీ లేదు. అలా ఉండి ఉంటే ఐదు వందలు దాటాలి మోదీ గారి ఓట్లు. మరి ఈసారి ఇంత తక్కువ ఓట్లు రావడానికి బీజేపీ అలాగే మోదీయే కీలకం, అసలు ఆయన వల్లే ఓట్లు తగ్గాయి అని కూడా అంటున్నారు జనాలు. కాబట్టి మోదీకున్న ఫేక్ ఇమేజ్ ఇప్పుడు తేలిపోయింది. అంతా ఉత్తిదే, తుచ్, నిజం కాదు.